నమస్తే, నేను మీ ఆనపోసుల వెంకటేశం. ఈరోజు మనతో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాల మీద, రాష్ట్ర అభివృద్ధి, ప్రతిపక్షాల యొక్క అస్త్రాల మీద మాట్లాడడానికి కొన్ని విషయాలు ప్రజలకు డౌన్ టు ఎర్త్ అన్నటువంటి లీడర్ అనమాట. అలాంటి లీడర్ మన దగ్గరకు వచ్చి జ్ఞానసుందర్ అన్న, మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. అన్న నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్కారం అంకన్, బాగున్నా.
Okay, thank you very much మీరు AVM స్టూడియోకి వచ్చినందుకు. ముఖ్యంగా రాష్ట్రంలో మీరు అనుకున్నట్టు ఇంతకు మొదలు ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ ఖచ్చితంగా గెలుస్తుంది అని మీరు చెప్పారు. చాలా మంది వేరే పార్టీలు గెలుస్తారని చెప్పినా ఖచ్చితంగా మీరు చెప్పిర్రు, పోరాటం 100% గెలుస్తున్నది అని చెప్పిర్రు, గెలిచింది. గెలిచిన తర్వాత మీరు అనుకున్న రేంజ్లో పాలన ఉందా లేదా?
100% రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన, ప్రజానాయకుడిగా, ప్రజాసేవకుడిగా తన పాలన కొనసాగుతూ ఉంది. ఉదాహరణకు ఎలక్షన్లో ఏదైతే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ప్రచారంలో ప్రకటిస్తే ఎవరు నమ్మలే, ఎగతాళి చేసారు.
చాలా మంది ఎగతాళి చేశారు.
ఈయనతో అవుతుందా అవుతుందా ఇదంతా.
ముఖ్యంగా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు పూర్తిగా ఇది ఉత్తుతామే, ఇది కాని పని, దేశంలో ఎవరు చేయండి వీళ్ళు ఎట్లా చేస్తారు?
ఎన్నిక అయితే ఈనాడు చెప్పిన మాట ఏదైతే ఉందో అమలు చేయడం జరిగింది. ఉదాహరణకు KCR 2014లో 1,00,000 రూపాయలు ప్రకటించి 4 సంవత్సరాలు 25,000 25,000 ప్రకటిస్తే మాఫీ చేసుకుంటూ వస్తే రైతాంగానికి వడ్డీ కట్టడానికి సరిపోయింది. రైతుల నడివిడిగా పరిస్థితి ఏర్పడింది KCR రుణమాఫీ. ఆ తర్వాత 2018లో కూడా ప్రకటిస్తే చేయలే రుణమాఫీ. సుమారుగా చాలామంది రైతాంగానికి అందకపోతే వాళ్ళు ఇచ్చిపెట్టిన 9,000 కోట్ల రూపాయల బకాయిలను కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీరుస్తూ ఉంది. ఉదాహరణకు మీకు ఈ రోజున ఏదైతే వాస్తవికంగా వరంగల్ సభ 2022 మేలో జరిగింది, రైతు డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ ప్రకటించడం జరిగింది, రైతు రుణమాఫీ మేము ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయలు చేస్తామని చెప్పి. వాస్తవికంగా 2022 నుంచే కనుక మేము కట్ ఆఫ్ డేట్ తీసుకుంటే ప్రభుత్వం మీద ఆర్థిక భారం తక్కువయ్యేది. 2018 నుంచి ఎందుకు తీసుకున్నామంటే KCR చాలా మంది రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టాడు.
చేయలేదు కాబట్టి. అవును,
సరే, సాంకేతిక కారణాలు కావచ్చు, అడావుడి ప్రకటన కావచ్చు, అమలు చేయలేని పరిస్థితి ఉంటాయి.
అంటే KCR పీరియడ్ను కలుపుకుంటూ వచ్చారు కాబట్టి ఓ
ఈనాడు ఈరోజు 18 నుంచి కూడా కట్ ఆఫ్ డేట్ పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రోజున రుణమాఫీ చేసింది. ఏదైతే వాళ్ళు ప్రకటిస్తారు రాలేదని అలా రేవంత్ ఆయన ఎవరు KTR ఖర్గేకు లెటర్ రాసిండు, ఏమని రుణమాఫీ కాలేదు రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అండ్ ఖర్గే గారు అని చెప్పి లెటర్ రాసి. నిజమే, రాసేటప్పుడు వాస్తవాలు చెప్పాలి. 2018లో మేము ప్రకటించిన రుణమాఫీ ఏదైతే ఉందో 1,00,000 రూపాయలు, అవి కూడా మేము తీర్చలేకపోయాను. దానికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలను బకాయిలు చెల్లిస్తుంది. మేము ఏదైతే
తీసి చెల్లించి మా పరువు తీసిందనా?
అంటే రైతాంగాన్ని ఆదుకోవాలని ఏ ప్రభుత్వం ప్రకటించిన ప్రభుత్వమే కదా, ఆ రైతాంగాల్ని అగాధంలోకి నెట్టొద్దనే ఉద్దేశంతో ఆపారాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీదేసుకున్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి KCR లెటర్ రాసినప్పుడు ఆయన ఒక లెటర్ రాయాల్సి ఉండే, మేము అధికారంలోకి వస్తే దళితులు ముఖ్యమంత్రి చేస్తానని మా నాయన చేయలేదు, KG to PG విద్య ఉచితంగా ఇస్తామని అది కూడా మేము ఇవ్వలేదు, నిరుద్యోగులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానం ఇవ్వలేదు, దళితులకు 2 ఎకరాల భూమి ఇస్తా ఉన్నాం ఇవ్వలేదు. తర్వాత మేము ఏదైతే మన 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 నీటి అది హరీష్ రావు ఏదో పేరు చేసి కాకతీయ మిషన్ కాకతీయలో మొత్తం మేము పని చేయకుంటేనే మా కార్యకర్తలు దోపిడీ చేసిండ్రు.
ఏంది మిషన్ భారత్.
ఏదైతే మొన్న గొర్రెల స్కీమ్ ఉందో ఆ గొర్రెల స్కీమ్లో కూడా 700 కోట్ల రూపాయలు మా వాళ్ళు మా అధికారులు మేము కంకరేజ్ చేసినాం. కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా మేము అనేక రకాలుగా దోపిడీ చేసినాం అని చెప్పి KTR ఆ లెటర్లో ఇది కూడా రాస్తే బాగుండేది.
అది కూడా లెటర్ పంపేది ఉండే.
గురువింద తన కింద నలుపెరగదన్నట్టుగా KTR ఆ రకంగా రాయడం మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి కదా. మేము ఇంకా అంటే నేనేమంట
అంటే రాయొద్దా ఇప్పుడు? యాక్చువల్గా వాళ్ళు రుణమాఫీ చేయలేదు, వాళ్ళ శాత కాలేదు, చేయలేదు వాళ్ళు. కానీ ఇవాళ చేస్తామని మీరు మొత్తం చేయలే కదా.
మేము చేస్తున్నాం కదా. ఇప్పటికి కూడా సాంకేతిక కారణాలలో ఆధార్ కార్డులో బ్యాంక్ లింకేజ్లో తప్పులు మిస్టేక్ స్పెల్లింగ్ మిస్టేక్ పోవడం వల్ల, పేర్లలో కూడా స్పెల్లింగ్ మిస్టేక్ జరగడం వల్ల అట్లా బ్రేక్ పడింది. ఛాలెంజ్ చేస్తున్నాం ఇలా KTR కానీ హరీష్ రావు కానీ టిఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరైనా, ఇవేదో బీజేపీలైనా ఎక్కడ ఏ జిల్లాలో ఎవరికి పడలేదో ఆ పేర్లు ఆ బ్యాంక్ లింకేజ్లో తప్పుడు రికార్డు ఏదైనా ఉంటే డెఫినెట్గా మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సబ్మిట్ చేయాలి, లేకపోతే డిప్యూటీ సీఎం కైనా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటున్నానంటే మేము క్లియర్గా చెప్తున్నాం, అమౌంట్ కూడా జమ చేసిండ్రు. వాళ్ళ అమౌంట్ ఎవరికైతే మిగతా రైతాంగానికి ఇవ్వాల్సిన అమౌంట్ కూడా జమ చేయడం జరిగింది బ్యాంక్లో. ఎట్టి పరిస్థితులు ఇవ్వడం. ఈ విషయంలో మన కోఆపరేటివ్ బ్యాంక్ అధికారులు తప్పు చేస్తే 16 మంది సీఓలను జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ సీఓలను అంటే ఏమంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సస్పెండ్ చేయడం జరిగింది. 12 మంది సెక్రటరీలు సస్పెండ్. ఎందుకు అంటే రైతాంగము ఆధారాలు సరిగ్గా సబ్మిట్ చేయడం వల్ల, నిర్లక్ష్యం వహించడం వల్ల వాళ్ళకు ఎక్కడైతే లోన్ బ్రేక్ అయిందో వాళ్ళ మీద వేటు వేయడం జరిగింది. గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో ఉంది. డెఫినెట్గా గవర్నమెంట్ 31,000 కోట్ల రూపాయలు ఇస్తుంది, ఇచ్చి తీరుతుంది. ఎక్కడ నన్ను ఉంటే పలానా బ్యాంకు, పలానా ఊరు, పలానా నెంబర్ అని చెప్పి వాళ్ళు అరేంజ్ చేయాలి. చేస్తే రిపోర్ట్ చేస్తే డెఫినెట్ వాళ్ళు తీర్చకపోతే గవర్నమెంట్ మేము కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ముఖ్యమంత్రిని డిప్యూటీ చెప్తాను యుద్ధం చేస్తాం. ఏది రైతాంగం పక్షాన యుద్ధం చేయాల్సిన పరిస్థితి లేదు.
ఓకే,
అందరికీ రుణమాఫీ జరుగుతుంది.
మొత్తం మీద 31,000 కోట్ల రూపాయలు ప్రకటించి 18,000 కోట్ల రూపాయలు ఇచ్చేసారు.
ఇచ్చేసినాం.
ఇప్పుడు మిగతా డబ్బులు మిగిలి ఉన్నాయి, రైతుల కోసమే ఉన్నాయి అవి.
ఎస్
ఎవరెవరైతే టెక్నికల్గా ఇబ్బంది అయ్యి రాలేదో, ఇంకా ఏమైనా సబ్మిట్ చేయని రాలేదో వాళ్ళందరికీ కూడా త్వరలో ఎప్పటి వరకు ఇది టైం ఉందా, కట్ ఆఫ్ టైం?
వాళ్ళంటే కొంత టైం ఇచ్చిండ్రు గవర్నమెంట్. డెఫినెట్గా వాళ్ళను ఇమ్మీడియట్గా ఎక్కడెక్కడనైతే సాంకేతిక లోపాలు ఉన్నాయన్నట్టు పూర్తి చేసిన తర్వాత వాళ్ళ డబ్బు వాళ్ళకి జమ చేసి ఉన్నది, డెఫినెట్గా వాళ్ళకి చెందుతాయి.
Okay, రైట్.
ఇంకో మాట చెప్తున్నా, 2014లో 202 జీవో ఒకటి, 231 జీవో ఒకటి సీఎం KCR తీసిండు. ఎందుకొరకంటే పంటలు వేసిన పొలాలకు, భూములకు మాత్రమే రైతు బీమా ఇవ్వాలని చెప్పి, రైతు బీమా కాదు, రైతు బంధు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం చేయడం జరిగింది. అయితే ఏదైతే సాగు చేసిన భూములకి ఇవ్వాలంటే ఆయన జీవో ఆయనే తీసిండు. దాన్ని ఉల్లంఘించి వందలాది ఎకరాలకు, గుట్టలకు, బోళ్లకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, పెట్రోల్ బంకులకు, పుట్టలకు, గుట్టలకు ఇవ్వడం జరిగింది.
అవును, రింగ్ రోడ్కు కూడా ఇచ్చారు,
అయితే ఆ రింగ్ రోడ్డు కూడా ఇచ్చారు. అయితే దానివల్ల 30,000 కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అయింది.
వృధా అయింది. అవును
నేనేమంటున్నా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నోటీస్ తీసుకొస్తున్నా, ఈ జీవోలు ఏదైతే 2018లో 19లో తీసిన జీవోలు ఏదైతే రైతు బంధు ఏదైతే గురించి ఏదైతే తీసిర్రో దాని మీద విచారణ జరపాలి, అటు డబ్బును రికవర్ చేయాలి, జీవోను ఉల్లంఘించిన KCR గారి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఎందుకంటే మనం ఒక బండి వేసుకొని పోతుంటే రోడ్డు మీద రెడ్ సిగ్నల్ జంప్ అయితేనే మనం 500 ఫైన్ వేస్తున్నాం.
అవును అవును,
ఎస్, మరి ప్రభుత్వ జీవో తీసి ప్రభుత్వ జీవోను ఉల్లంఘించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన KCR మీద ఎందుకు కేసు పెట్టొద్దని అడుగుతా ఉన్నా.
పెట్టచ్చు పెట్ట.
కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దీని మీద సమగ్రమైన విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ప్రజాధనాన్ని భవిష్యత్తులో అది కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, లేకపోతే మన విద్యుత్ ప్రాజెక్టులలో జరిగిన అవినీతి కావచ్చు, గొర్రెల కుంభకోణం కావచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, వీటన్నిటి మీద సమగ్రమైన దర్యాప్తు జరిపి ఏదైతే విచారణ కమిటీ నివేదిక స్పీడప్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, లేకపోతే అధికారులు కానీ ఎవరు కూడా ప్రజాధనాన్ని దోపిడీ చేయకుండా హెచ్చరిక జారీ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా చిత్తశుద్ధితో ప్రభుత్వం విచారణ నివేదికలు తెప్పించి చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నా.
ఎస్, ఎక్సలెంట్ మీరు చెప్పింది నిజంగా. ఎందుకంటే ప్రజాధనం ఎప్పుడైతే దుర్వినియోగం అవుతుందో ప్రజలు ఆగమైపోతారు. కాబట్టి దాని మీద అందరికీ భయం ఉండాలి, పాలకునికి భయం ఉండాలి, ప్రజలకు కూడా ఒక సిస్టమేటిక్ ఉండాలి. బాగా చెప్పింది. ఏంది సడన్గా కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద ప్రేమ పుట్టిందా, లేదంటే మొత్తమే సర్దార్ పాపన్న గారి యొక్క గొప్పతనం గుర్తించి మీకు ఆ అవకాశాన్ని అందిపించుకోవాలనుకున్నారా?
ఇప్పుడు మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ భారతదేశంలో జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్లకు విద్యా ఉద్యోగ రంగాల్లో కాకుండా రాజకీయ రంగాల్లో కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పి జనాభా నిష్పత్తి ప్రకారం కుల జనాభా లెక్కగట్టి ఎవరి వాట వాళ్ళకి ఈ దేశంలో ఇవ్వాలని చెప్పి మాట్లాడుతున్న విప్లవకారుడు, సామాజిక విప్లవకారుడు రాహుల్ గాంధీ. అయితే దాన్ని బీసీ అయ్యుండి కూడా ప్రధాని మోడీ బీసీల జనాభా కుల జనగణన ఒప్పుకోవట్లేదు. ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కూడా రాహుల్ గాంధీ ఆడ అనడం లేదో ఇమ్మీడియట్గా ఇక్కడ రెస్పాండ్ అయిపోయి బీసీల జనగణన కోసం కొంత బడ్జెట్ కేటాయించి లెక్కలు తీస్తా ఉన్నారు. దాని ప్రకారమే ఇలా పేపర్లో కూడా వచ్చింది, బీసీల జనాభా లెక్కలు కట్టిన తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా పోవాలి, వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం కూడా వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉందనేది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు అన్నారు బీసీ మీద ప్రేమ అని. ఎస్, బీసీలు అనైక్యత నుండి మాకు రాజ్యాధికారం కావాలంటున్నారు, కానీ వాళ్ళ లోపల యూనిటీ లేదు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, బహుజన రాజ్యం కోసం ఏదైతే 300 ఏళ్ల క్రితమే పునాది వేసిన పాపన్న జయంతిని ప్రభుత్వం తరఫున నిర్వహించడం కాకుండా, ట్యాంక్ బండ్ విగ్రహం పెట్టడం కాకుండా, పాపన్న నడయాడిన ప్రాంతాల్లో దాన్ని పర్యాటక కేంద్రం కింద తీర్చిదిద్ది ఆయన లైఫ్ హిస్టరీ కూడా చిన్న చిన్న పుస్తకాలు ఇచ్చి ప్రభుత్వం ఇలా పంచుతూ ఉంది.
బా బా ఎక్సలెంట్ అసలు.
అంటే నేను ఒక మాట చెప్తున్నా, తాటి చెట్లెక్కి కళ్ళు గీత కోసం మెరబెట్టే గౌండ్లకు ఏం చేసిపోయాడంటే, మీ మెదళ్లకు మెరబెడుతున్నా నేను, మీ రాజ్యాధి కోసం సో యూనిట్గా కొట్లాడండి, సర్వాయి పాపను సర్దార్ సర్వాయి పాపను ఆదర్శంగా తీసుకోమన్నాడు.
ఒక వీరుడు ఆయన, వీరుడు ఆయన.
అరే మీరు కళ్ళు గీసి మెరబెట్టి కళ్ళు గీస్తున్నారు, మీ మెదళ్ళకు నేను మెరబెడుతున్నా, పాపను ఆదర్శంగా తీసుకొని విగ్రహాన్ని పెడితే మీరు ఆయన తీసుకొని మీరు ఎట్లా యుద్ధం చేయాలో పాపను ఆదర్శంగా తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 4 కోట్ల రూపాయలను ప్రకటించడం జరిగింది. ఆయన ఇది విగ్రహం పెట్టడము ఒక భాగం అయితే, ఆయన నడాడిన ప్రాంతాల్లో పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది ఆయన జీవిత చరిత్రను అందించేందుకు ప్రయత్నం చేస్తున్న గొప్ప నేత రేవంత్ రెడ్డి గారు అనే మాట చెప్తాను. ఎందుకంటే చాలా 10 ఏళ్ళు ప్రభుత్వాలు గతంలో కానీ అంతకుముందు కానీ ఏ ప్రభుత్వం అయినా ఇంత చిత్తశుద్ధితోని పాపన గురించి పనిచేసడం వల్ల లేదు. ఇవాళ బీసీలంతా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రైతులు కానీ రైతులైతే రుణమాఫీ ద్వారా ఇట్లాంటి ఒక ఆదర్శవంతమైన నాయకుడిని ఈ ప్రజానికానికి ఓపెన్ గా ప్రచారం చేయడం అనేది రేవంత్ రెడ్డి గొప్పతనానికి దూరదృష్టికి నిదర్శనం. ఆయనకు ప్రజానాడి తెలిసిన ప్రజానాయకుడు.
స్పీకర్.
ఏం చేయాలో ఏం చేయొద్దో, ఎప్పుడు ఏ అస్త్రం ఉపయోగించాలో అస్త్రం ఉపయోగించి ప్రజల అభిమానం చూరగొనే గొప్ప నాయకుడు అనే మాట నేను మీ ముందు ఉంచుతున్నాను.
ఓకే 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 అయితే మీరు అది మాట్లాడడానికి సంతోషం. ఇప్పుడు ఇంతకు మొదలు KCR కుటుంబ పాలన చేస్తున్నారని మీరు అన్నారు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కూడా మీ కుటుంబ పాలన మీద విరుచుకుపడ్డారు రాష్ట్రం. అదే కుటుంబ పాలన అన్నటువంటి మీరు ఇలా రేవంత్ రెడ్డి కుటుంబం కూడా రాజకీయాలు ఇన్వాల్వ్ అవుతుంది, ఏమేమో చేస్తుందని KTR వాళ్ళు కూడా వీళ్ళ మీద విరుచుకుపడతా ఉన్నారు. నిజంగా దుర్వినియోగం రేవంత్ వారి కుటుంబం చేస్తున్నారా? ఎందుకు వీళ్ళ మీద విమర్శలు వస్తా ఉన్నాయి?
నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారు ఆ టీఆర్ఎస్ బీజేపీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్లో బౌలింగ్ వేసినా, స్పిన్ వేసినా, స్పీడ్ వేసినా, బౌన్సర్ వేసినా సిక్సర్ కొడతా ఉన్నారు. మతిపోతుంది వాళ్ళకు. ఎట్లా ఈయన అవుట్ చేయాలనే ఆలోచనతో చేస్తే ఎక్కడ కూడా దొరకట్లే. ఆఖరికి ప్రధానమంత్రి సెంట్రల్ కెప్టెన్ పట్టుకునన్నా ఈ ప్రభుత్వాన్ని కూలగొడదామని ఆలోచన చేస్తే అక్కడ దొరకలే, ఇక్కడ దొరకట్లే. రైతు రుణమాఫీ చేసి రైతాంగం ప్రేమను పొందగలిగిండు. ఈ నిన్న దావోస్ పోయి అక్కడ 40,000 కోట్ల రూపాయలు అంతకుముందు పర్యటనలో తెచ్చాడు. మళ్ళీ మొన్న అమెరికా పర్యటన పోయి 31,000 కోట్ల రూపాయలు తెచ్చాడు. దాంతోపాటు 30,000 ఉద్యోగాలు కూడా సృష్టించే పరిస్థితి ఆ పరిశ్రమలు ఇక్కడ పెట్టడం ద్వారా. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అనేక రకాల సంస్థలు, ఇంటర్నెట్ డేటాబేస్ కానీ, లేకపోతే లైఫ్ సైన్సెస్ కానీ, ఇన్కమ్ అనేక రకాలుగా ఆ స్కిల్ డెవలప్మెంట్ కానీ అనేక రకాల ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలను ఇక్కడ ప్రవేశపెట్టడం ద్వారా నిరుద్యోగులకు కూడా అవకాశాలు కల్పించే పరిస్థితి ఉన్నది.
Skill development.
ఇవన్నీ చూసి తట్టుకోలేక మతి తప్పి గతిపోయి ఆగమాగంగా ఏం మాట్లాడుతూ వాళ్ళకి అర్థం కావట్లేదు. నిన్న బస్సులలో ఆడవాళ్ళు క్లబ్ డ్యాన్స్ వేసుకోమని చెప్పి అట్లా మాట్లాడొచ్చునా? ఈ రీతిగా మాట్లాడడం ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రతిష్టను, ప్రభుత్వ ప్రగతిని చూసి సహించలేక భరించలేక అక్కసుతోని చేసే ఆరోపణలు తప్ప మరొకటి కాదు. నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముని తీసుకొచ్చిన ఎమ్మెల్సీ ఇచ్చేసిండా, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండా, ఎంపీ టికెట్ ఇచ్చిండా, లేదా కార్పొరేషన్ చైర్మన్ చేసిండా? మీరేం చేసిర్రు KCR గారు? నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చినావు. అరే నాకు తెలంగాణ వస్తే చాలు, నేను నా ముసలి ఇద్దరం బతుకుతున్నా. KCR గారు అమెరికాలో సంబంధం లేని బిడ్డను కొడుకుని తీసుకొచ్చి రాజకీయాల్లో ప్రవేశింపజేసి కరీంనగర్ సీట్ ఇస్తే ఓడిపోతే ఎమ్మెల్సీ చేసిండు. తనకు మందు గోళీలు కావాలని తన మరదల కొడుకు రాజ్యసభ సీట్ ఇచ్చిండు. వినోద్ రావు కరీంనగర్ లో ఓడిపోతే ఆయన తీసుకొచ్చి ప్రణాళిక సంఘం చైర్మన్ చేసిండు. కేటీఆర్ రాజకీయాలకు సంబంధం లేని కేటీఆర్ తీసుకొచ్చి మంత్రిని చేసి, హరీష్ రావును అయితే ఎమ్మడే పెట్టి దోపిడీలో అనేక రకాలుగా భాగస్వామ్యం చేసి ఇవాళ ఎవరు కుటుంబ పాలన చేసిండ్రు అంటే రేవంత్ రెడ్డి గారిని ఏ రకంగా ఎదుర్కోలేక ఏదో ఒక ఆరోపణ చేయలేవు కాబట్టి చేస్తా ఉండ్రు. సత్యదూరమైన ఆరోపణ చేయడం వల్ల అవి నిలబడవు. రేవంత్ రెడ్డి ఎంతైతే, ఒకసారి మీకు ఒక విషయం గుర్తు చేస్తా, యువరాజ్ సింగ్ ఒకసారి ప్రపంచ కప్ లో ఆడుతున్నప్పుడు ఇంగ్లాండ్ టీంలో ఫింటాఫ్ అని డిస్టర్బ్ చేసి పంచాయతీ పెట్టుకుంటాడు. 6 బాళ్ళకు 6 సిక్సర్లు కొడతాడు. రేవంత్ రెడ్డిని డిస్టర్బ్ చేయాలంటే ఏకాగ్రతతో ఉన్న రేవంత్ రెడ్డిని డిస్టర్బ్ చేయడం అనేది సాధ్యపడే అంశం కాదు. ఎట్లా అంటే ఒక భూతద్దంతో ఆ సూర్యకిరణాలన్నీ బంధించి ఒక పేపర్ పెడితే పేపర్ బర్న్ అవుతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా తన మానసిక శక్తులన్నింటినీ కూడా ప్రజా సంక్షేమం మీద వెచ్చించి ప్రతిపక్షాలకు విమర్శించేందుకు ఆధారం లేకుండా చేస్తున్న క్రమంలో ఆయన మేధాశక్తి కానీ ఎందుకంటే ఏకాగ్రతతో పనిచేస్తుంది కాబట్టి అలా అనేక ఇన్ని రకాల అమెరికాకి వెళ్ళి ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి పోలేదండి అమెరికాకు. అమెరికాకు పోయి రేవంత్ రెడ్డికి ఇంగ్లీష్ రాదన్నాడు ఎవరు? KTR.
KTR.
ఇలా ఏముంది, ఇంగ్లీష్ వచ్చునా రాదా కాదు, తెలంగాణ ప్రభుత్వంలో ప్రగతి కొరకు ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చిండు, అది కావాలి ప్రధానం. కానీ అనవసరమైన అర్థం లేని ఆరోపణలు చేయడంలో రాష్ట్ర ప్రజానికి అందరికి తెలుసు కదా ఏది కేటీఆర్ కుటుంబం ఏ రకంగా దోపిడీ చేసింది రాష్ట్రాన్ని అనేది.
అవును,
అలా లిక్కర్ స్కామ్ లో అక్కడ ఇరికి ఢిల్లీలో జైల్లో ఉంది, తిహార్ జైల్లో ఉంది కవిత. అయితే రేవంత్ రెడ్డి గారిని విమర్శించే నైతిక హక్కు లేదు, లేదు, లేదు.
100%. ఇప్పుడు ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మీరు అంటారు. కాకపోతే బీజేపీ కూడా సాగు తప్పి కన్నులోటపోయింది. చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ సపోర్ట్ తోని రెండు వార్షికతోని వస్తున్నది. ఇప్పుడు ఎలా ప్రతిపక్షం ఎదుర్కొంటుంది? ఈ ప్రతిపక్షం రాహుల్ గాంధీ ఏ విధంగా ప్రదర్శిస్తా ఉన్నాడు? భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఎలాంటి పాగా వేయబోతా ఉంది?
నేనేమంటున్నానంటే అధికారం ఒకటే రాలేదు, దొడ్డిదారిన అధికారాన్ని చేజిక్కించుకుండు నితీష్ కుమార్తో. నితీష్ కుమార్ అనేక సార్లు నేను బీజేపీతోని జతకట్టను, నేను సచ్చన పోతకని బీజేపీని కలవనన్నాడు.
అవును, అసలు ఇడిచిపెట్టి వచ్చిండు కదా ఒకసారి.
అయితే ఆ బతి నాయన భయన బతిలాడుకొని అనేక రకాల ఆశలు చూపించి చంద్రబాబు నాయుడును నితీష్ కుమార్ను అలయన్స్ లో పెట్టుకోవడం జరిగింది. ఇవాళ మీకు మాట చెప్తున్నా, భారతదేశంలో ఎస్సీస్ అంతా కాంగ్రెస్ పార్టీ వెనకాల ర్యాలీ అని.
అవును,
ఉదాహరణకు మేము అయోధ్యలో ఒక జనరల్ సీట్లో ఎస్సీ ఎంపీ గెలిచాడు.
బా
అంటే బీజేపీ దుర్మార్గాన్ని ఎస్సీలంతా ఏమంటారు చేసి అందుకే ఎస్సీ అయోధ్యలో, మళ్ళీ ఎక్కడ రామ మందిరం నిర్మాణం చేసిన అయోధ్యలో.
జనరల్ సీట్ల ఎస్సీయా?
అంటే అట్లా ఎస్సీస్ అంతా భారతదేశ వ్యాప్తంగా దూరం అవుతుంటే మందకృష్ణ మాదిగ మాత్రం ఇక్కడ రాష్ట్రంలో బీజేపీ కోట్లు వేయించిండు. దేశంలో ఉన్న డాక్టర్ అంబేద్కర్ ఏమన్నంటే దేశ ప్రజలు నా జాతి ప్రజలకు సంఘర్షణ తప్పనప్పుడు నా జాతి ప్రధానమన్నాడు. ఒక తెలంగాణ ఒకటే జాతి కాదు కదా, భారతదేశంలో ఉండబడిన ఎన్ని రాష్ట్రాలు అవుతున్నా ఆ రాష్ట్రంలో ఉండబడిన దళితులంతా కూడా ఎస్సీలే కదా.
అవునవును.
అయితే దానివల్ల గుడికి రానివని, బడికి రానివని, విద్యకు వికాసానికి దూరం చేసిన ఏదైతే మనుధర్మ శాస్త్రాన్ని పెంచి పోషించి ఆర్ఎస్ఎస్ బీజేపీకి మద్దతు ఇవ్వడం చాలా విచారకరం. కాకపోతే ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలి, దాని మీద మేము న్యాయబద్ధమైన విచారణ కమిషన్ చేసి లెక్కలు తీసి ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉందనే దాన్ని మేము కూడా ఏకీభవిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా సమర్థిస్తా ఉంది. బీజేపీ ఏదైతే మీరు ఇవాళ రాహుల్ గాంధీ ఒక గొప్ప మాట అంటుండండి, మందకృష్ణ మాదిగ అనాలి కదా, మరి భారతదేశంలో ఉండబడిన బీసీల జనాభా లెక్క ప్రకారం తీసి ఎవరి వాటా వాళ్ళ వాటాకి ఏమంటుండు రాహుల్ గాంధీ, దాన్ని ఎందుకు మీరు సమర్థిస్తలేరు? ఒక్క ఏబిసిడి కొరకే నువ్వు దాన్ని ఏబిసిడి అయితే కూడా మరి మందకృష్ణ మాదిగ మొన్న మాట్లాడుతుంటే నేను చూసిన జమ్మూ కాశ్మీర్లో చట్టం చేసిండు, తలకు తలకు ఇది చేసిండు అని అంటు కరెక్టే. మరి ఏబిసిడి కూడా చట్టం చేయకపోయినా మేము కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇస్తుంటే కదా, చట్టం చేస్తే కూడా మాట్లాడగలుగుతారా?
చేయపోయినా అవును కదా, ఎవడు మాట్లాడలేడు.
కాబట్టి కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం ఆ రకంగా రోడ్డెక్కించింది తప్ప మోడీకి ఏబిసిడి వర్గీకరణ మీద కూడా చిత్తశుద్ధి లేదు. మా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు. మా రాహుల్ గాంధీ అంటుండు ఎవరి జనాభా నిష్పత్తి వారికి ఇవ్వమంటుండు. మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కూడా మొట్టమొదట రియాక్ట్ అయ్యిండు సుప్రీంకోర్టు తీర్పు మీద. కానీ నేను ఒకటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటున్నాను, లెక్కలు చూసి వాళ్ళు చెప్పే లెక్కలు వీళ్ళు చెప్పే లెక్కలు రెండు కూడా తప్పే. వాస్తవిక కమిషన్ వేసి జనాభా లెక్కలు తీసి ఎవరి వాట వాళ్ళకి ఇస్తే మాకేం అభ్యంతరం లేదని కాంగ్రెస్ పార్టీ పక్షాన మా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మేము బీజేపీ వచ్చే ఎన్నికల నాటికి ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఎస్సీలు దూరమైనరు, రేపు బీసీలు దూరం అవుతారు, ఎందుకంటే జనాభా లెక్కలు వద్దంటారు.
అవును.
కాబట్టి డెఫినెట్ గా వచ్చే కాలం కాంగ్రెస్ పార్టీదే. ఇప్పటికే ప్రధానమంత్రి పాత్ర పోషిస్తున్నట్టే దాదాపుగా. మోడీ గారు ఎన్ని కుట్రలు చేసినా రాహుల్ గాంధీ కుటుంబం నిజాయితీ పరులండి, ఈ దేశం కోసం మరణించిందండి. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఎవడనున్నా ఈ దేశం కోసం మరణించిన వాళ్ళు, వాళ్ళని ఎన్నో రకాల హింసలు పెట్టాలని చూసినప్పుడు కూడా మోడీ ఎక్కడ వాళ్ళను పట్టుకోలేకపోయాడు. ఏది ఈడీ ద్వారా, ఐటీల ద్వారా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినాడు.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఫండ్స్ కూడా ఎన్నికల్లో సీజ్ చేసిరండి. ఎన్నికల్లో ఖర్చు లేకుండా, ట్రైన్ కిరాయిలు, ఫ్లైట్ కిరాయిలు లేకుండా సీజ్ చేసిండండి. ఆ రకంగా ఆయుధాలు లేకుండా యుద్ధం చేసి గెలవడం అనే గొప్పతనం కాదు.
అవును.
కాంగ్రెస్ పార్టీ డబ్బును సీజ్ చేయకుండా ఉండి ఉంటే మేము డెఫినెట్ అధికారంలోకి వచ్చేటోళ్ళం.
వా, ఇది అవునా?
ఎస్,
రైట్, ఇది 100% కరెక్ట్ మీరు చెప్పి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం ఇంతకు మొదలు మాట్లాడినాం, మనం మాట్లాడుకున్న ఒక చర్చలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఫామ్ చేస్తానని మీరు చెప్పారు. అయితే మూలాలు కట్ చేసారు, వాళ్ళ యొక్క మూలధనమైనటువంటి డబ్బును కూడా వాళ్ళకి దూరం చేయడము, సీజ్ చేయడం బ్యాంకులు అనేది నిజంగా నరేంద్ర మోడీ ఆడినటువంటి దొంగాట కిందనే వస్తుంది. సరే, ఏదేమైనా మీరు ఒక రైతు ఈ రైతు ఏదైతే రుణమాఫీ ఉందో దాని గురించి మీరు ఇచ్చిన భరోసా కూడా రైతులకు ఖచ్చితంగా 31,000 కోట్ల రూపాయలు కేటాయించిన రైతులకు 18,000 కోట్ల రూపాయలు రైతులకు రెడీగా ఉన్నాయి. టెక్నికల్ గా ఏ ఇష్యూలు ఉన్నా ఆ డబ్బు వాళ్ళకే అని చెప్పి ప్రభుత్వం తరఫున మన జ్ఞానసుందరన్న గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత KCR KTR కుటుంబం పాలన గురించి కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు రేవంత్ రెడ్డి గారి కుటుంబం మీద వేస్తున్నటువంటి అపనిందల మీద, వాళ్ళు వేస్తున్నటువంటి వాళ్ళ కరప్షన్ మీద కూడా మాట్లాడడం జరిగింది. అనేక విషయాలను మీరు ప్రజలతో AVM తో పంచుకున్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you అన్న.
Thank you.
Thank you. Right.